Hello white family, welcome back to my channel Kousalya Tammisetty. మేమైతే ఈరోజు టైం వచ్చేసి పావు తక్కువ అవుతుంది. గుంటూరు అయితే స్టార్ట్ అవ్వబోతున్నాము. ఎందుకంటే సాటర్డే నైట్ మేము వచ్చేసి తిరుమల వెళ్తున్నాము. సో అందుకని చెప్పి హైదరాబాద్ టు గుంటూరు, గుంటూరు టు తిరుపతి వెళ్తున్నాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఎక్కడెక్కడ సదిరేసాము, ఇల్లు కూడా ఒక రౌండ్ వచ్చేసి ఇంకైతే స్టార్ట్ అవ్వాలి మేము. సాకేత్, హే కన్నా సాకేత్, అసలు లేపి లేపి విసుగుతుంది, లేవని కూడా లేకపోతే.
journey లోకి బాగుంటుందని చెప్పి రేగిపండు ఇవి అయితే తెప్పించాను నేను నైట్ మా ఆయనతో. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే కొన్ని రస్క్ ప్యాకెట్లు అయితే బిస్కెట్ ప్యాకెట్లు కూడా తీసుకున్న పిల్లల కోసం.
సాకేత్ మంజిగాడు మంజిగాడు మంజు సాకేత్ జెస్సీ ఎల్లండి, వదిలేసి వదిలే ఎందుకు?
ఎక్కడ మా మంజుని వదిలిపెట్టి వెళ్ళిపోతామని ఇంక వాడి ప్లేస్లో కూర్చోటానికి వాడు రెడీ అయిపోయాడు. సో మంజుని అయితే వెనక డిక్కీలో సెట్ చేసాము. లగేజ్ కొంచెం తక్కువే ఉంది, సో ఫ్రంట్ సీట్లో అయితే పెట్టేసాము. మంజుని అయితే ఎక్కిచ్చేసాము వెనక డిక్కీలో. తాడుతో కూడా కట్టేసామండి, ఎందుకంటే వాడు ఫ్రంట్కి వచ్చేస్తున్నాడు, సో పిల్లల్ని కూడా ఇబ్బంది పెడతాడు అని చెప్పేసి వెనకైతే డిక్కీలో కట్టేసాం మంచిగా.
టికి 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 టికి
క్యూట్గా ఉన్నాడు చూడండి మంజుగాడు.
నా క్యూట్ బాయ్.
ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయినట్టుంది. అవుటర్ రింగ్ రోడ్కి వచ్చేసి దాదాపు వన్ అవర్ పట్టిద్దండి. సో హ్యాపీగా ఇంకా రీచ్ అవ్వాలని చెప్పి అయితే ఇంకా దండం పెట్టుకొని స్టార్ట్ చేశాడు ఈయన.
మంజు మంజు
ఇంకా పెట్రోల్ అయితే కొట్టించుకోవటానికైతే పెట్రోల్ బంక్లో అయితే ఆగాము మేము. ఈయన పెట్రోల్ కొట్టిస్తున్నారు. అసలు మార్నింగ్ టైము journey అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా హాయిగా ఉంటుంది మార్నింగ్ టైము.
సో మార్నింగ్ బయలుదేరే బయలుదేరాక ఇంటికి వెళ్ళేపాటికి వన్ ఆర్ వన్ థర్టీ అయిపోయిందండి. ఈ అవుటర్ రింగ్ రోడ్డే దాదాపు వన్ అవర్ పట్టింది, లేదంటే ఫైవ్ అవర్స్లోనే ఇంటికి రీచ్ అయిపోవచ్చు. ఇంకా పిల్లలు కూడా మంచిగా సెట్ చేసేసాం, నిద్ర వస్తే పడుకుంటారని చెప్పి కొన్ని లగేజ్ అయితే ఎదర ఎదరబెట్టేసాం. మా మంజుని ఇలా డిక్కీలో కట్టేసాం. పాపం కట్టయిపోతే వాడు ఎదరికొచ్చేస్తున్నాడు, ఫ్రంట్ సీట్లోకి వచ్చేస్తున్నాడు. మా హస్బెండ్ అసలు ఇంకా ట్రై చేయనీయడు అనమాట, మా ఆయన దగ్గరికి వచ్చేస్తాడు. చక్క బొజ్జున్నాడు. ఇంకా పిల్లలు మార్నింగ్ లేపాం కదా, వాళ్ళకు కూడా నిద్ర సరిపోలే, జస్ట్ అయితే పడుకుంది. ఇంటికైతే వచ్చేసాం. మా మంజు ఇంకా రిలాక్స్ అవుతున్నాడు మంచిగా. ఏసీ కూడా ఆన్ చేసాము. మా రక్షిత్ మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్స్ అన్న అనమాట. రక్షిత్కే పుట్టి వెంట్రుకలు తీయటానికి మేము తిరుమల వెళ్తున్నాము. రక్షిత్ విరాజ్ ఎంత క్యూట్గా ఉన్నాడు కదా.
చిన్ని చిన్ని పళ్ళు వేసుకుని ఎంత క్యూట్గా ఉన్నాడు.
మా సాకేత్ కూడా ఈ ఏజ్లో అట్లనే ఉండేవాడు. మా సాకేత్ కూడా పిల్లలంటే చాలా ఇష్టం. అసలు ఎంత ఇష్టంగా వాడిని పట్టుకొని ముద్దులాడుతున్నాడు చూడండి. మేము వచ్చేసి ఫ్రైడే వచ్చాం అనమాట. సో సాటర్డే నైట్ తిరుమలకి అయితే బయలుదేరాలి. ఇది ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.